ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. హరి ఓం. గురువు గారికి పాదాభివందనములు స్వామి. నేను గురువు గారి ఆధ్వర్యంలో పీఠం ద్వారా ఈ వసంత నవరాత్రులు చేశాను స్వామి. నేనుండేది, నా పేరు ధనేష్ స్వామి, నేనుండేది హైదరాబాద్ స్వామి, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు. అయితే ఇంతకుముందు వసంత నవరాత్రులు చేశాను స్వామి, స్వామి గారి ఆధ్వర్యంలో పీఠం తరఫున. ఇప్పుడు varahi నవరాత్రులు చేశాను స్వామి. అనుభవాలు వసంత నవరాత్రుల కన్నా ఇంకా మంచి అనుభవాలు మనకి ఈ varahi మాత ఈ నవరాత్రిలో కలిగినాయి స్వామి. ఆ కలిగినాయి అంటే జపంలో నాకు అమ్మవారి రూపం కనిపించటం కానీ, అమ్మవారు అనుగ్రహిస్తున్నట్టు, ఆశీర్వదిస్తున్నట్టు, జపంలో ఉన్నప్పుడు ఆశీర్వదిస్తున్నట్టు, అట్లా అమ్మవారి చెయ్యి ఇట్లా ఆశీర్వదించినప్పుడు ఎట్లా ఉంటుందో అట్లా ఆ అనుభూతి కలిగింది స్వామి. అట్లాగే ఒక్కొక్కసారి మధ్య మధ్యలో గజ్జల సౌండ్లు వినిపించటము అట్లా జరిగింది స్వామి ఈ జపం చేసుకునే టైంలో. అయితే గోరింతాకు అవి పెట్టినప్పుడు అమ్మవారి గోరింతాకు పెట్టి రాత్రి అంతా అక్కడ ఉంచుతాం కదా స్వామి. ఉంచినప్పుడు ఆ గోరింతాకులో అమ్మవారు ఇట్లా తీసి పెట్టుకున్నట్టు ఆనమాలు కనిపించింది స్వామి. ఎందుకంటే అది నేను తమలపాకులో గోరింతాకు పెట్టేప్పుడు మొత్తం అంత సాఫీగా పెట్టాను స్వామి, మొత్తం ఇదంతా చేసి పెట్టాను. తెల్లారు లేచి చూసేటప్పటికి అమ్మవారు ఇట్లా తీసినట్టు పడింది స్వామి. అది నేను గురువు గారికి కూడా పంపించాను స్వామి ఆ ఫోటో. ఆ అనుభూతి కలిగింది స్వామి. అది మళ్ళీ చివరి రోజు మనం అంతా కార్యక్రమం పూర్తి చేసుకుని చివరి రోజు ఇక ఉద్వాసంలో అంతా కార్యక్రమం చూసుకుని ఒక 2 నిమిషాలు జపం చేసుకుందాం అని కూర్చున్నప్పుడు కొబ్బరికాయ మన దిష్టి తీసి కొబ్బరికాయ కొడితే ఎట్లా సౌండ్ వస్తుందో అట్లా సౌండ్ వచ్చింది స్వామి. ఆ అనుభూతి కూడా నాకు కలిగింది స్వామి. మనము తామర గింజలు పెట్టాము కదా స్వామి, 40 పెట్టమన్నారు, 20 ఏమో పారే నీళ్ళల్లో కలపమన్నారు, అట్లాగే కలిపాను. 40 పెట్టాను. అయితే పారే నీళ్ళల్లో 20 కలిపాను స్వామి. అయితే మిగతా నేను తీసుకునే వాటిలో 18 నాకు వచ్చినాయి స్వామి. మిగతా తామర శుద్ధల్లో 20 తీసుకోవాలి కదా, అందులో నాకు 18 నా దగ్గరికి కలిగినాయి స్వామి. అంటే నేను పీఠంతో అనుభవం అంటే పీఠం దగ్గరికి నేను వెళ్ళాను స్వామి, గురువు గారిని కలిశాను ఒకసారి. వసంత నవరాత్రులు చేశాను, ఇప్పుడు varahi నవరాత్రులు కూడా చేశాను స్వామి. వసంత నవరాత్రుల అనుభూతులు బాగున్నాయి, అంతకన్నా మించి ఇంకా అనుభూతులు ఈ varahi నవరాత్రుల్లో పొందాను స్వామి.
అలాగే ఓకే. మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటి, ఎందుకు?
ఇప్పుడు ఈ రెండు నవరాత్రుల్లో అనుకుంటే అదే చెప్పా కదా స్వామి, వసంత నవరాత్రుల్లో అనుభూతులు పొందాను. దాన్ని మించిన అనుభూతి ఇప్పుడు varahi నవరాత్రులకి పొందాను స్వామి.
ఎందుకు?
ఎందుకు అంటే అది చేసి జప సాధనలో మనకు కలిగే అనుభూతులు అదే చెప్పాను కదా స్వామి మీకు. ఇంకా చేసిన కొద్దీ చేయాలనిపించటం ఒకటి, ప్లస్ ఈ గజ్జిల సౌండ్ ఒకటి రావటం మధ్య మధ్యలో, మళ్ళీ చివరి రోజు ఉద్వాసన రోజు కొబ్బరికాయ దిష్టి తీసుకొడితే ఎట్లా వస్తుంది సౌండ్, అట్లా సౌండ్ వచ్చింది స్వామి. అంటే అంతా కార్యక్రమాలు ముగించుకొని పీఠం కదిపే ముందు ఒక 2 నిమిషాలు జపం చేసుకుందాం అని కూర్చున్నాను స్వామి. అప్పుడు దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టినట్టు అనిపించింది స్వామి. అంటే ఆ జప సాధనలో ఆ సౌండ్ వినిపించింది.
అదే ఇప్పుడు చేసే ప్రతి నవరాత్రులు ఒక మెట్టెక్కుతున్నారా? అంటే బెటర్ అవుతున్నారా?
భజన స్వామి, వసంత నవరాత్రుల కన్నా ఇంకా ఇప్పుడు కొంచెం అనుభూతి బాగుంది స్వామి.
సరే స్వామి, varahi నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
చిప్పోలిని అంటే గజ్జిల సౌండ్ ఒకటి వచ్చింది స్వామి. స్వామి మన గురువు గారు చెప్పారు గజ్జిలు తీసి మెల్లో అమ్మవారికి ధరింప చేయటం, అది బాగా నచ్చింది. అట్లాగే అవి సౌండ్ జప సాధనలో ఉన్నప్పుడు అవి సౌండ్ వస్తున్నట్టు అనిపించింది స్వామి. ఆ అనుభూతి కలిగింది.
సరే అండి. గురువు గారు ప్రతి ఒక్క నవరాత్రుల్లో ఏదో ఒక ఆయుర్వేదానికి సంబంధించినది జోడిస్తున్నారు, ఎలా అనిపించింది మీకు?
అవునవును, అది బాగుంది స్వామి.
ఎలా?
అది బాగుంది స్వామి. జీర్ణశక్తికి మనం గురువు గారు చెప్పారు కదా ముందు, సొరకాయది అవి కొన్ని ఆరోగ్యకి సంబంధించిన జీర్ణ ప్రక్రియకి సంబంధించినవి అవి చాలా బాగున్నాయి స్వామి. అది నాకు వసంత నవరాత్రిలోనూ అనుభూతి పొందాను, ఇప్పుడు కూడా అనుభూతి పొందాను.
ఓకే స్వామి. గురువు గారు సమయం అంటే సమయమే, ఈ పద్ధతి మంచిదేనా?
అదే మంచిదే, ఇది మంచిదే స్వామి.
దీని గురించి మీ ఉద్దేశం?
ఒక డిసిప్లైన్, ఒక పంక్చువాలిటీ ఉంటుంది. అది గురువు గారి ఆధ్వర్యంలో ఆ పీఠం ఆధ్వర్యంలో గురువు గారికి చేసేవి నాకు చాలా అయ్యే ఇంకా ఇంట్రెస్ట్ కలిగించింది స్వామి. అంటే ఒక డిసిప్లైన్, ఒక పంక్చువాలిటీ ఉండటం నాకు బాగా నచ్చింది.
మంత్రదీక్షకు మీకు ఖర్చు ఎంత అయింది? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా?
లేదు స్వామి, గురుదక్షిణ ఏం తీసుకోలేదు. మంత్రోపదేశం వసంత నవరాత్రి అప్పుడు చేశారు. అప్పుడు ఏమి గురుదక్షిణ తీసుకోలేదు. అదే మంత్రాన్ని ఇప్పుడు varahi కూడా మనం జపిస్తున్నాం కాబట్టి ఇప్పుడు కూడా గురుదక్షిణ ఏంటో ఏమీ లేదు. మనకి అయిన ఖర్చు అంటే మామూలుగా పూజా సామాగ్రికి వాటికి వీటికి ఖర్చు అయింది స్వామి.
మరి హోమాన్ని కానీ ఇతర ఖర్చులు ఇవ్వమని కానీ ఏమన్నా అడిగారా పీఠం తరపు నుంచి?
అంటే గురువు గారు అయితే ఏమీ అడగలేదు స్వామి హోమానికి ఇమ్మని అయ్యి. కాకపోతే నేను మనకి మన పేరు మీద అక్కడ చేస్తుంటారు. కాకపోతే నేను కూడా కొంచెం బయట వేరే టెంపుల్లో నా హోమాలు చేస్తుంటే నేను అందులో పార్టిసిపేట్ అయ్యాను స్వామి. అంటే మన పీఠం తరపున అయితే గురువు గారు నన్ను ఏమీ అడగలేదు స్వామి.
మీరు మీ ఇంట్రెస్ట్ కొద్ది బయట చేయించుకున్నారు.
ఇంటర్ బయట గుళ్ళో varahi నవరాత్రులు జరుగుతుంటే దాంట్లో నేను పార్టిసిపేట్ అయ్యాను స్వామి. ప్లస్ ఇంకోటి ఏంటంటే varahi మాత మీద పాట లేదు ఇప్పుడు, శ్లోకాలు రావటం అయ్యే ఉన్నాయి కానీ వేరేది ఏమీ లేదు. అయితే రఘుకుల తిలక సాంగ్ పాడిన ఆయనతో నేను varahi మాత పాట రాపించాను స్వామి.
మంచిదండి, అలాగే మాకు కూడా పెట్టండి తర్వాత.
నేను పెడతా స్వామి.
ఓకే, thank you అండి.
అదే మీతో మాట్లాడి చెప్పిన తర్వాత గ్రూప్ లో పెడదామని నేను అట్లా ఆగాను స్వామి.
కొత్త స్వామి, మరి కొత్త సాధకులు మీరు వచ్చాక ఎందరో వచ్చారు, వారు అనుభవాలు విన్నప్పుడు ఎలా అనిపించింది మీకు?
అంటే స్వామి నేను పాత మన వసంత నవరాత్రులు చేసినప్పుడు వాళ్ళ అనుభూతులు విన్నాను స్వామి. ప్లస్ అన్న సంతర్పణలో నేను ప్రతి ఒక 3-4 మంగళగిరి అన్న సంతర్పణ కానీ సుందెల్ల అన్న సంతర్పణ కానీ పాల్గొన్నాను స్వామి. భద్రాచలం కూడా పాల్గొనాలనుకున్నా కానీ కొంచెం నాకు వేరే కార్యం వేరే ఇది అవ్వటం వల్ల నేను రాలేకపోయాను. అక్కడ అన్న సంతర్పణలో కూడా నాకు బాగా అనుభూతులు కలిగినాయి స్వామి. అక్కడ మనకి వెళ్ళి సేవ చేసుకోవటం అది కూడా బాగా మంచిగా అనిపించింది స్వామి.
ఓకే
అయితే ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళల్లో నేను అనిత గారు ఎవరు చేసినట్టున్నారు. ఇప్పుడు ఆమె వీడియో ఇందాక చూశాను స్వామి నేను మార్నింగ్ పెట్టినప్పుడు. ఆమె అనుభూతులు కూడా నాకు బాగా ఇది అనిపించింది. అదే అనిత గారు అని చెప్పి కొత్తగా వచ్చారు, ఆమె అనుభవాలు కూడా చెప్పారు, అది మాకు బాగానే అనిపించింది.
ఓకే సార్, మంచిదండి. అసలు నవరాత్రులు ఎందుకు చేయాలంటారు? మీ అభిప్రాయం చెప్పగలరు? అది చెప్పండి, నేను మళ్ళీ అడుగుతాను.
అది నేను యాక్చువల్గా ఈ మంత్రోపదేశం తీసుకోకముందు మన సంవత్సరానికి 4 నవరాత్రులు వస్తాయి. 4 నవరాత్రుల్లో అమ్మ దుర్గమ్మ నవరాత్రి వచ్చినప్పుడు మాల ధరించేవాడిని. లాస్ట్ ఇయర్ కూడా varahi మాత మాల ధరించాను స్వామి. ఇక మిగతా వసంత నవరాత్రులు కానీ శ్యామలాదేవి నవరాత్రులు కానీ దీక్ష ఏమి తీసుకోలేదు, కానీ అట్లా ఒంటిపూట భోజనం ఉంటూ ఆమె పూజలు చేసుకునేవాడిని స్వామి. అట్లా వస్తుంటే ఇట్లా నాకు విజయవాడ కృష్ణ సతీషు అని ఉన్నారు, మీకు ఐడియా ఉంది. ఆ స్వామి ద్వారా మనకి గురువు గారు ఉన్నారు, మంత్రోపదేశం చేస్తారంటే వసంత నవరాత్రికి ముందు శ్యామలాదేవి నవరాత్రికి ట్రై చేశాను. అప్పుడే కొంచెం సామానం తెచ్చుకోవటం లేట్ అయింది బయట పనుల వల్ల, అందులో నాకు అవకాశం కలగలేదు. తర్వాత వసంత నవరాత్రిలో అవకాశం కలిగింది స్వామి. ఆ వసంత నవరాత్రిని సంపూర్ణంగానే మనం సంతృప్తిగా అంత కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ varahi నవరాత్రిలో కూడా పాలు పంచుకున్నాను.
ఓకే అండి, మంచిదండి. మరి గురువు గారు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారని అంటారు, తప్పు చేస్తే వెంటనే తీసేస్తారని అంటారు. మరి ఇన్ని నవరాత్రులు చేయగలిగారు కదా, భయపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
భయపడుతూ అంటే ఇక్కడైతే నేనేం భయపడలేదు స్వామి. స్వామి చెప్పటం, గురువు గారు చెప్పటం, మనం అవి తెచ్చుకోవటం, టైం పంచువాలిటీ అంతా చేసుకోవటం అంతవరకు ఓకే. అన్న సంతర్పణకి వెళ్ళినప్పుడు గవాళ్ళని ఏమన్నా మాట అంటారేమో అని ఒకటి రెండు రెండు ఆ సందర్భంలో మనం కొంచెం ఇది కలిగింది స్వామి, అంతే. కాకపోతే ఆయన ఏమనలేదు మనకి, ఏం అక్కడ మనం కూడా ఏం మాట పడలేదు స్వామి.
ఓకే ఓకే స్వామి. ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలి అంటే ముఖ్యంగా పాటించాల్సినవి ఏంటి?
మంత్ర సాధన చేయాలంటే ఇక్కడ ఉండాల్సింది ముందు ఇంట్రెస్ట్ ఉండాలి స్వామి, శ్రద్ధ ఉండాలి, చేయాలన్న శ్రద్ధ ఉండాలి. అది చేసేది మన కోసమే కాబట్టి, మన కోసమే చేసుకుంటున్నాం కాబట్టి ఆ శ్రద్ధ ఉండాలి, పంచువాలిటీ ఉండాలి, డిసిప్లైన్ ఉండాలి. ఈ బాగా నచ్చినాయి స్వామి మన పీఠం ద్వారా, గురువు గారి ఆధ్వర్యంలో మన పీఠంలో ద్వారా మనకు నాకు నచ్చినవి మెయిన్ ఇవే.
ఓకే. ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అని అనటానికి ఏమైనా ముఖ్యమైన కారణాలు ఉన్నాయా? ఉంటే ఏంటి? దయచేసి మిగతా పీఠాల గురించి మిగతా గురువులను ఏమి అనకుండా చెప్పండి.
ఇప్పుడు మిగతా ఏమి లేదు స్వామి. మిగతా దగ్గర మంత్రోపదేశం చేస్తారు, అంత బాగుంటది. కాకపోతే ఇక్కడ మనకు గురువు గారు తీసుకున్నంత శ్రద్ధ, ఇక్కడ ఉన్నంత డిసిప్లైన్, ఇక్కడ ఉన్నంత పంచువాలిటీ బయట ఉండదు స్వామి. ఏదో మంత్రోపదేశం చేస్తారు, వాళ్ళు చేసుకుంటే చేసుకుంటారు, లేకపోతే లేదన్నట్టు ఉంటది. ఇక్కడ అట్లా కాదు, ప్రతిదీ శ్రద్ధ తీసుకుంటారు. ప్లస్ నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ప్రతి నెల ఎక్కడొక్కడ అన్నదాన కార్యక్రమం చేయటం మన పీఠం ద్వారా, ఇవన్నీ బాగా నచ్చినాయి స్వామి నాకు. ప్లస్ పంచువాలిటీ, డిసిప్లైను, ఈ గురువు గారికి సాధకుల మీద ఉన్న శ్రద్ధ, అవి ఆ కోపగించుకోవటం అంటే కోపగించుకుంటే రెండోసారి ఆ తప్పు చేయరు కాబట్టి గురువు గారు కోపగించుకోవటంలో తప్పు లేదు స్వామి. అది అంటే ఈ గురువు గారి దగ్గర నాకు బాగుంది స్వామి.
సరే,
అంటే బయట ఎక్కడా ఉండదేమో నేను చూసినట్లు, మన గురువు గారి దగ్గర శ్రద్ధ, డిసిప్లైను, పంచువాలిటీ ఈ మెయిన్ గా ఉన్నాయి స్వామి మన పీఠం ద్వారా గురువు గారి ఆధ్వర్యంలో.
అలాగే స్వామి. ఇప్పుడు ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు. అంటే మీకు ఆన్లైన్లోనే కదా mantram ఇచ్చారు, శక్తి మీరు అనుభవించారా లేదా?
అవునవును అనుభవించారు స్వామి, శక్తి అనుభవించాను. ఎట్లా అంటే మనం చేసిన గోల్ది మనం ఇంట్రెస్ట్ కలుగుతూనే ఉంటది మంత్రోపదేశంలో. ఆ అనుభూతులు కూడా అట్లాగే ఉంటాయి స్వామి మనకి.
మరి ఆన్లైన్లో ఇచ్చినా సరే మీరు శక్తిని అనుభవించారు.
అనుభవించాను స్వామి. అంటే మనకి ఏంటంటే ప్రతిదీ ఏ పని మొదలు పెట్టినా పాజిటివ్ గా అవటం, దాన్ని మనం అనుభవించినట్టే కదా స్వామి.
ఓకే,
అట్లాగే ప్లస్ సాధన చేస్తున్నప్పుడు చేసే కొలది ఇంకా ఇంకా చెయ్యాలనిపించటం, అది అంతా మనకి అనుభూతులే కదా స్వామి.
అవును.
ఆన్లైన్ లో ఇచ్చినా కానీ ఆ ఇచ్చిన మంత్రోపదేశానికి నేను అంత హ్యాపీ స్వామి, సంతృప్తి పొందాను.
ఓకే. మరి గురువు గారు మీ జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి?
అవును, అవి బాగున్నాయి.
వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
అంటే అనుభవాలు చెప్పటం అందరూ చెప్తున్నారు స్వామి, దానికి ఆయన రెమెడీ చెప్పటం కూడా నాకు బాగా నచ్చినాయి స్వామి. అవి అంటే అనుభవాలు అంటే నాకున్న అనుభవాలు, ఇప్పుడు నాకు జరిగిన అనుభవాలు నేను చెప్పాను స్వామి. ఈ గజ్జలు చప్పుళ్ళు రావటం కానీ, చివరి ఉద్వాసం రోజు కొబ్బరికాయ దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టినట్టు అది ఒకటి సౌండ్ రావటం కానీ, ఈ మంత్ర ఇది తామర శుద్ధల్లో 18 ఉన్నాయి, ఒక 20 ఉండాల్సినవి 18 దొరికినాయి స్వామి. మిగతా 20 అందులో కలపమన్నారు, 20 ఉంటాయి అనుకుంటే అందులో 18 మనకి దక్కినాయి స్వామి. ఇవన్నీ నాకు మహిమగా అనిపించింది స్వామి. అప్పటికే ఇంకా దొరకకపోతే మొత్తం ఎతికాను స్వామి, అక్కడ నాకు అక్కడ ఏమి మిస్ అయినట్టు ఏం కనిపించలేదు.
మంచి స్వామి. ఇప్పుడు తామర గింజలు వాడమని చెప్పారు కదా, ఎలా అనిపించిందండి?
అవును, అది బాగుంది స్వామి. లక్ష్మీదేవికి తామర శుద్ధులు అంటే ఇష్టం కదా. అవి యాక్చువల్గా ఇంట్లో ఏదో టీవీలో చూసి అవి చూసి తామర శుద్ధులు పెట్టుకుంటారు. కాకపోతే ఇక్కడ నవరాత్రి రోజు పీఠం పెట్టుకున్న రోజు పెట్టుకోండి అని చెప్పారు. అది అది బాగుంది స్వామి. కామన్ గా రెగ్యులర్ గా తెచ్చి ఇంట్లో పెట్టుకోవటం వేరు, ఇప్పుడు నవరాత్రుల్లో పీఠం పెట్టుకున్నప్పుడు పీఠంలో మనం వీటిని అమర్చుకోవటం బాగుంది స్వామి.
సరే స్వామి, ఇప్పుడు గజ్జలను అమ్మవారికి వాడటం ఎలా ఉంది? మాలగా చేసి మనం మాల
అది బాగుంది స్వామి. మాల చేసి కట్టాము, అది చాలా బాగుంది స్వామి. అది బాగా నచ్చింది.
అదే.
అది లాస్ట్ టైం వసంత నవరాత్రులప్పుడు కూడా మనకి వేరే పసుపు కొమ్ములు కానీ అవి చెప్పారు.
ఇప్పుడు
ఇప్పుడు అవి లేకోకుండా గజ్జలు చెప్పారు స్వామి. అది బాగా అనిపించింది.
అదే. ఇప్పుడు గోధుళితో అమ్మవారికి ఆహ్వానం చేయటం ఎలా ఉంది? మీరు ఒకవేళ చెయ్యకపోతే పీఠంలో చేసిన ఆహ్వానం ఎలా ఉంది?
అది చాలా అది పీఠంది నేను చూశాను స్వామి, చాలా బాగుంది. గోధుమల ఆహ్వానము. ఇక్కడ నేనంటే గోధుమలు పెట్టలేకపోయాను స్వామి. ఇక్కడ
మరి ఆహ్వానం పీఠం ఎలా ఉందండి?
పాఠం పీఠంది బాగుంది స్వామి. ఆహ్వానం అంటే ఇక నీకు గోధుమలు దొరకకుండా పీఠంలో ఎట్లయితే అమ్మవారికి ముందు ఇట్లా పువ్వులతో అలంకరణ చేసి పెట్టారో గోధుమలు, నేను అట్లాగే కొంచెం ప్లేస్ లో పువ్వుల్ని అట్లా పెట్టుకున్నాను సార్. ఆ పీఠం ఎదురుగుండానే పెట్టుకున్నాను సార్. అంటే మిగతా చోట నుంచి పెట్టుకోవటానికి అవకాశం లేదు కాబట్టి పీఠం దగ్గరే పెట్టుకున్నాను. ప్లస్ అమ్మవారికి యాపంతో రోజు దిష్టి తీయటం అది చాలా బాగుంది స్వామి. ఇప్పుడు మనం బయటికి వెళ్ళొస్తే ఇంట్లో దిష్టి ఎట్లా తీస్తారో అట్లాగే అమ్మవారికి దిష్టి తీయమంటాం, అది చాలా బాగుంది స్వామి. రోజు అంటే ఇంట్లో మన మనుషులకి మనం ఎట్లా చేసుకుంటామో ఆ రూపంలోనే అమ్మవారిని కూడా చూసుకున్నాం సార్. అంటే అమ్మ అంటే ఇక మన ఇంట్లో తోబుట్టు లాగా చూసుకున్నాం.
ఓకే అండి. వెల్లుల్లి రసం ఎలా ఉంది? అమ్మవారికి సమర్పణ చేయటం ఎలా అనిపించింది మీకు?
అది బాగుంది స్వామి. వెల్లుల్లి రసము కానీ అవి మన మామిడికాయ అల్లము ఇవి కలిపి చేయడం ఇది బాగా నచ్చింది స్వామి.
మామిడి అల్లంతో తలకు పట్టి వేసుకోమని అన్నారు కదా, ఎలా ఉంది ఆ పట్టి?
అవును, అది అవి ఒంట్లో ఉన్న వేడి ఇది అవటానికి స్వామి. అది బాగా నచ్చింది స్వామి. అంటే మనం చేసినప్పుడు ఒక్కొక్కరికి హెడ్ ఏక్ వస్తూ ఉంటది ఫస్ట్ లో, స్టార్టింగ్ లో తలనొప్పి, బాడీలో హీట్ వస్తూ ఉంటది. ఆ అన్నిటికీ రెమెడీ అది స్వామి. అది బాగా అనిపించింది.
అలాగే. ఇప్పుడు తలంటు స్నానం చెప్పిన విధానం చేశారా? చేస్తే ఎలా ఉంది?
చేశాను స్వామి. నీ వసంత నవరాత్రిలో కూడా చేశాను, ఇప్పుడు కూడా పాటించాను
ఎలా ఉంది మీకు?
స్వామి. అదే బాగుంది స్వామి, నచ్చింది. నేను వసంత నవరాత్రులు కూడా నేను ఆ ప్రకారమే చేశాను స్వామి. ఇప్పుడు కూడా అట్లాగే చేశాను. అంటే అందరూ షాంపూలు వాడుతున్న టైంలో మనం ఇప్పుడు కుంకుడుకాయల్లోకి వచ్చాం స్వామి, మళ్ళీ పాతకాలం పద్ధతిలో. అదే.
స్వామి, మరి బెల్లం దీపం వెలిగించారా? వెలిగిస్తే ఎలా అనిపించింది?
బెల్లం దీపం వెలిగించాను స్వామి. అది నాకు బాగా అనిపించింది స్వామి. అంటే నాకు యాక్చువల్ గా బెల్లం దీపం ఇది వరకు మనం ఎక్కడ పుట్ల దగ్గర అక్కడ అట్లా వెలిగిస్తూ ఉండేవాళ్ళం, ఆ అనుభవాలు ఉన్నాయి. ఇక్కడ మనం కేజీ బెల్లంతో దీపం వెలిగించాం, చాలా బాగుంది స్వామి. ఆ అనుభూతి బాగుంది. అది ఒకసారి కేజీ వాడుకోలేము కాబట్టి కొంత కొంత ఇంట్లో వాడుతున్నాం స్వామి, వాడతాకి పెట్టుకున్నాం స్వామి.
కూరగాయల సలాడ్ ఎలా ఉంది? అది తీసుకోవటం చేత మీకు ఆరోగ్యం పరంగా ఏమైనా మార్పు గమనించారా?
అంటే ఆరోగ్యపరంగా అంటే జీర్ణశక్తి అయ్యి మన బాడీలో హీటు జీర్ణశక్తికి బాగా ఉపయోగపడింది.
టేస్ట్ చూసారా మీరు? ఎలా ఉందో టేస్ట్? బాగుందండి.
బాగుంది, బాగుంది స్వామి.
అమ్మవారికి పంచామృత అభిషేకం చేయటం ఎలా అనిపించింది?
అది బాగా అనిపించింది స్వామి. పోయినసారి మనం పసుపు ముద్దతో చేసాము, ఈసారి డైరెక్ట్ గా అమ్మవారి పటం మీదే చేసాము, చాలా అనిపించింది స్వామి. అయితే ఇంకొకటి నేనేంటంటే ఈ నవరాత్రులు జరుగుతున్నప్పుడు నేను చెప్పా కదా స్వామి, టెంపుల్లో నవరాత్రి varahi నవరాత్రులకి హోమాల్లో పాల్గొన్నానని చెప్పాను కదా. ఒకరోజు అమ్మవారి రూపమే ఆ హోమంలో కనిపించింది స్వామి, దర్శనం ఇచ్చింది.
స్వామి, మరి అమ్మవారి దగ్గర మంచినీరు కానీ నైవేద్యాలు తీసుకున్నట్లు ఆనవాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపించింది?
అది అమ్మవారు తీసుకున్నప్పుడు మనం పెట్టినప్పుడు అమ్మవారి ఇట్లా మనం ఒక 30 మినిట్స్ లోపలే ఉంచుతాం కదా స్వామి. ఉంచినప్పుడు ఆనమాళ్ళు బాగా ఇదైనాయి స్వామి, కనిపించినాయి స్వామి. మనం పెట్టిన పులిహార కానీ, అంటే మన ఇంట్లో మనం చేసి పెట్టుకునే పులిహారలో చేయి పెట్టి తీసుకోవటం అనిపించడం కానీ, బూరెలు కానీ, పాయాసం కానీ ఇవన్నీ పెట్టుకుంటూ వచ్చాం స్వామి. వాటిలో ఆనమాళ్ళు కొంచెం కనిపించినాయి స్వామి.
మంచిది స్వామి. ఇప్పుడు జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
అంటే ఈసారి నాకు ఏ ఇబ్బంది లేదు స్వామి. వసంత నవరాత్రులు అప్పుడైతే బాడీ బాగా హీట్ వచ్చేసి కళ్ళు ఎర్రగా అవ్వటం అట్లా జరిగినాయి. ఇప్పుడు జప సాధనలో అట్లాంటిది ఏం కలగలేదు స్వామి నాకు. అంటే చేయాలని ఒక ఇంట్రెస్ట్ చేశాము, కానీ నాకు వేరే నెగిటివ్నెస్ అయితే ఏమీ కనిపించలేదు స్వామి ఇందులో.
అలాగే. మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయా? ఏమైనా లోటు ఉందా?
లేదు స్వామి, నవరాత్రులు బాగా సంతృప్తిని ఇచ్చినాయి స్వామి. ఇంకొకటి ఏంటంటే మనం ఈ నవరాత్రులు చేసుకుంటూనే నీ పీఠం దగ్గర టెంపుల్లో హోమం జరుగుతుందని చెప్పా కదా స్వామి. అక్కడ నేను అయోధ్య నుంచి పాత ట్రస్ట్, ఓల్డ్ ట్రస్ట్ చైర్మన్ ఉంటే ఆయన పిలిపించాను స్వామి.
అవును.
అది అక్కడ పెట్టారు సతీష్ గారు. పెడితే వాళ్ళని అక్కడికి ఒక రోజు రప్పించి నేను అక్కడికి వెళ్ళి వాళ్ళకి పిలిపించి సన్మానం చేయటం అట్లాంటివి జరిగింది సార్. అంటే మన పీఠం కూడా, మన పీఠం కాదు, అక్కడ జరిగినవి వాళ్ళకి చూపించడం జరిగింది స్వామి.
పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్పగలరు?
అది నాకు బాగుంది స్వామి. అది ప్రతి నెల ఎక్కడో మన పీఠం ద్వారా అన్న సంతర్పణ జరుగుతుంది కాబట్టి అది చాలా సంతోషం స్వామి. ఇప్పుడు 10 మందికి అన్నం పెడతాం అంటే అందరికీ సంతృప్తిగానే ఉంటుంది కదా స్వామి. అది బాగా నచ్చింది స్వామి.
పీఠంలోనికి రాకముందు, పీఠంలోనికి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా సరే ఏమైనా ఉన్నాయా?
అంటే పీఠంలోకి రాకముందు మామూలుగా పూజ చేసుకుని దీపారాధన చేసి పూజ చేసుకుని రుద్రాక్షమాలతో కొన్ని శ్రీ మాత్రే నమః చేసుకునేవాడు స్వామి. ఈ జప సాధనలో ఇంతసేపు కూర్చోవాలని ఒక మనం టైం పెట్టుకుని కూర్చోవటం నాకు అది జప సాధన పెంచుకోవటం బాగుంది స్వామి. పూజా విధానం వేరు, ఈ జప సాధన వేరు కాబట్టి బాగుంది స్వామి. ఇది ఆరోగ్యం కూడా అంటే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది స్వామి. జప సాధన చేసిన తర్వాత మైండ్ పీస్ఫుల్గా ఉంటాం, ఫ్రెష్గా ఉంటాం, కొత్త ఆలోచనలు రావటం అంటే సిక్స్త్ సెన్స్ అంటారు కదా, అట్లా అనిపిస్తుంది స్వామి. మన ఆలోచన శక్తి పెరుగుతూ ఉంది.
అలాగే స్వామి, మీ జీవితంలో మంత్ర సాధన మలుపు తిప్పిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే మా ఇంకా లేదు స్వామి. వసంత నవరాత్రులు చేశాను, ఇట్లా చేశాను, కానీ దానికన్నా మెరుగ్గానే మనకి ఇప్పుడు అనిపించింది. అంటే అప్పుడు చేసింది వేరు, వసంత నవరాత్రిలో నేను పీఠం వరకే చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నవరాత్రిలో కొంచెం వేరే చోట కూడా కంట్రిబ్యూట్ చేసి అక్కడ varahi నవరాత్రి పూజ జరగటం నుంచి గురువు గారిని రప్పించడం కానీ, మన చేపించడం కానీ అట్లాంటివి కొన్ని జరిగినాయి స్వామి. అంటే అక్కడికి ఇక్కడికి డెవలప్మెంట్ ఏంటంటే మన రెవెన్యూ పెంచుకున్నాను స్వామి. రెవెన్యూ అంటే ఆ ఖర్చు పెంచుకొని దాన్ని కొంచెం గ్రాండ్ గా చేశాను స్వామి.
రెవెన్యూ.
అంటే బయట జరిగే varahi నవరాత్రులు అందరికీ తెలియాలని చెప్పి దాని మీద ఒక పాట రాపియటం కానీ, అయోధ్య రామాలయం వరల్డ్ ట్రస్ట్ చైర్మన్ జనంజయ్ మహారాజు గారు కానీ, ముంబై నుంచి ఒక గురువు గారు, మాత, ఇట్లా మొత్తం ఒక 5గురు వచ్చారు స్వామి. వాళ్ళని రప్పించడం అవన్నీ నేనే చేశాను. అవన్నీ అంటే డబ్బుతో కూడుకున్నది కాబట్టి నాకు అక్కడ ఇబ్బంది ఏం కలగలేదు స్వామి. అదే
ఓకే అండి, మంచిదండి. ఇప్పుడు సనాతన ధర్మం గురించి కానీ దేవుడి గురించి కానీ ఇక్కడికి రావటం చేత ఏమైనా నేర్చుకున్నారా? అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సనాతన ధర్మము ఇప్పుడు గురువు గారి దగ్గర నేర్చింది కూడా అదే స్వామి. సనాతన ధర్మం గురించి ఆయన మెసేజ్లు చేస్తుంటారు, అవి చూస్తూనే ఉంటాం. ఇప్పుడు ఇట్లా మనకి ఒక సాధన పెరుగుతుంటే సనాతన ధర్మం కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, కానీ ఇందులోకి వచ్చిన తర్వాత ఈ ఒక మన సాధన అనేది ఒక ఇది గొప్పతనం కదా స్వామి. అప్పుడు దైవభక్తి పెరగటం, సాధన పెరగటం, సనాతన ధర్మం మీద ఇంకా ఇంట్రెస్ట్ కలగటం అనేది కలుగుతుంది స్వామి. అంటే మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే సాధకులను పెంచుకుంటుంటే సనాతన ధర్మాన్ని కూడా మనం అట్లా పెంచుకోవచ్చు అని నా ఆలోచన స్వామి.
ఓకే స్వామి, ఇప్పుడు అఖండ దీపారాధన గురించి ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా?
నాకు అంతా బాగుంది స్వామి, అందులో అయితే ఏమి ఇబ్బంది కలగలేదు. ఒకే ఒత్తి వేసాను, ఆ ఒకే ఒత్తి నా వసంత నవరాత్రి అంటే అఖండ దీపం పెడతాం నాకు ఎప్పటి నుంచో అలవాటు స్వామి. ప్రతిసారి మాల వేసుకుంటాను ఉంటాను, వినాయకుడు మాల కానీ, వినాయకుడు ఆఫీసులో వినాయకుడిని పెట్టుకునే వినాయకుడు మాల, అమ్మవారిని పెట్టుకునే అట్లా. అయితే ఒకే ఒత్తి వాడాను వసంత నవరాత్రులకు కూడా, ఇప్పుడు కూడా ఒకే ఒత్తి వాడాను.
ఓకే అండి, ఓకే, మంచిదండి. ఇప్పుడు గురుముఖత మంత్రోపదేశానికి మామూలుగానే మనమే సొంతంగా mantram చేసేదానికి ఏమైనా తేడా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
అంటే గురువు దగ్గర ఉపదేశం తీసుకుంటే ఆ మంత్రానికి ఫలితం ఉంటుంది స్వామి. మామూలుగా మనకు మనంగా ఏదో mantram చదువుకుంటే దానికి ఇది ఉండదు స్వామి, దానికి ఉపయోగం ఉండదు. ఇప్పుడు నేను యాక్చువల్గా ఎప్పటి నుంచో 10 years back నుంచి గురువు గారి దగ్గర మంత్రోపదేశం తీసుకుందామని అనుకున్నాను.
అదే.
అది అట్లా అట్లా మొన్న శ్యామలాదేవి నవరాత్రికి తీసుకుందామంటే మిస్ అయ్యా, అది మన గురువు గారి దగ్గర. తర్వాత వసంత నవరాత్రులకి తీసుకోగలిగా, దానికి మనకు బాగా అనిపించింది స్వామి. అంటే గురువు గారి దగ్గర మంత్రోపదేశం తీసుకోవాలని 10 సంవత్సరాల నుంచి నాకున్న ఆకాంక్ష మొన్న వసంత నవరాత్రికి నెరవేరింది స్వామి. ఇప్పుడు అదే మంత్రోపదేశాన్ని జపించుకుంటూ ఉంటున్నాను. ఇప్పుడు మామూలుగా కూడా రోజు పొద్దున్నే పూజ చేసుకునేటప్పుడు కంపల్సరీ నాకున్న టైంని బట్టి కుదిరితే 108 సార్లు, లేదంటే ఒక అరగంట జపం, ఆ mantram జపం చేసుకుంటానే ఉంటాను స్వామి.
ఓకే అండి, మంచిదండి.
అది కంటిన్యూ చేస్తానే ఉన్నా కానీ ఆ మంత్రోపదేశం ఎక్కడ ఆపలేదు స్వామి, ఉన్న టైమింగ్ని బట్టి.
ఓకే అండి, ఓకే, మంచిదండి. అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
అనుభవాలంటే ఆ గోరింతాకు పెట్టినప్పుడు మనం విడిగా మిగిలింది అమ్మవారి ముందు పెడతాం కదా స్వామి. ఆ పెట్టిన దాంట్లో నైట్ మళ్ళీ తెల్లారెళ్ళి చూసేటప్పటికి అమ్మవారు అంటే నేను అంతా నుదుపు చేసి పెట్టాను స్వామి. గోరింతాకు ఆకులో పెట్టి అమ్మవారికి పెట్టిన తర్వాత ఆకులో పెట్టి నుదుపు చేసి పెట్టా. పొద్దున్న వెళ్ళి చూసేటప్పటికి ఆ 2 ఏళ్ళు పెట్టి ఇట్లా తీసుకున్నట్టు అనిపించింది స్వామి. అందులో లాస్ట్ టైం వసంత నవరాత్రులప్పుడు అదే గుర్తుపడింది, ఇప్పుడు అదే గుర్తుపడింది స్వామి. అమ్మవారు తీసుకున్నట్టుగా అనిపించింది. ఆ గుర్తులు అట్లా ఉన్నాయి స్వామి. అది గురువు గారికి ఫోటో పెట్టే స్వామి.
ఓకే, మంచిదండి. అమ్మవారికి సారి ఇవ్వాలని గురువు గారు చెప్పారు, మీకు ఎలా అనిపించింది?
అది బాగా అనిపించింది స్వామి. ఇంటికి తోబుట్టు వస్తే మనం ఏదో సారి ఇచ్చి బొట్టు పెట్టి పంపిస్తాం కదా, ఇట్లాగే ఇప్పుడు మన ఇంట్లో అమ్మవారికి పీఠంలో సారి ఇవ్వటం కానీ భోజనాలు పెట్టడం కానీ అవి చాలా బాగున్నాయి స్వామి. అది ఎవరు చెప్పరు, ఎవరు చేయరు. గుడిలోకి వెళ్ళినా ఏదో మనం సారి పట్టుకెళ్తాం, ఆ సారి మనం మళ్ళీ వెనక్కి తెచ్చుకుంటాం, ఇట్లాంటివి జరుగుతుంటాయి. కాకపోతే ఇంట్లో చేసుకునే పూజలకి ఎవరు సారి పెడతాం అనేది ఇప్పుడు ఎవరు చెప్పలేదు. అది మన గురువు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఓకే అండి. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
ఉద్వాసం కార్యక్రమం బాగా జరిగింది స్వామి. గురువు గారు చెప్పినట్టే అనుసరించాను, బాగా జరిగింది. అయితే అంతా అయిపోయి మరుసటి రోజు పొద్దున్నే 3:30కి మనం పీఠం కదిపే టైంలో 2 నిమిషాలు నేను చెప్పాను కదా స్వామి, జపం చేసుకుందామని కూర్చున్నాను ఒక పావు గంట 2 నిమిషాలని. ఆ టైంలో నాకు కొబ్బరికాయ దిష్టి తీసి కొడితే ఏ సౌండ్ వస్తుందో ఆ సౌండ్ వచ్చింది స్వామి.
ఓకే. ఇప్పుడు అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది మీకు?
అది అంటే ఇంట్లో ఆడపడుచు వెళ్ళిపోతే ఎట్లా బాధ అనిపిస్తుందో ఇక ఆ ఫీలింగ్ బయట గుమ్మం దగ్గరికి వెళ్ళాక అట్లా అనిపించింది. అది గురువు గారు చెప్పినట్టు సాగనంపటం అంటే మామూలుగా ఏదో మనం అమ్మవారికి దిష్టి తీయటం ఏదో కొన్ని చేస్తాము. సాగనంపటం కూడా కొత్తగా అనిపించింది. వసంత నవరాత్రిలో కూడా చేశాను. కాకపోతే వెళ్ళిపోతున్నప్పుడు కొంచెం ఇంట్లో మనిషి వెళ్ళిపోతే ఎట్లా బాధపడతారు, కారు ఎక్కించేటప్పుడు ఎట్లా ఆ ఫీలింగ్ కలిగింది.
ఓకే స్వామి. గురువు గారు పీఠం ప్రత్యేకత గురించి చెప్పారు కదా, ఇలాంటి పీఠంలో varahi నవరాత్రులు పూర్తి చేసినప్పుడు ఎలా అనిపించింది మీకు?
అది బాగా నచ్చింది స్వామి, బాగా అనిపించింది స్వామి, నాకు సంతోషం అనిపించింది. అది అక్కడ అన్న సంతర్పణ జరగటం, మన శ్రీ సాధకులు వెళ్ళటం అవన్నీ నేను చూశాను స్వామి. వాయిస్ రికార్డులు అన్నీ విన్నాను, బాగా నచ్చింది స్వామి.
మన పీఠం మొత్తం ప్రత్యేకతలు ఉన్నాయి కదండి, రకరకాలైన ప్రత్యేకతల గురించి గురువుగారు చెప్తుంటారు. అమ్మవారి గద్దె నిలబడతాం, మన రూల్స్ కానివ్వండి, మన సనాతన ధర్మం పాటించే నియమాలు కానివ్వండి.
అదే అదే అదే.
మరి ఇంత గొప్ప పీఠంలో మనం varahi నవరాత్రులు చేసామంటే అది ఏంటి, ఎంత గొప్పగా అనిపించింది, అది ఎలా అనిపించింది మీకు?
అవును, అదే కదా స్వామి, ఇట్లా మనమే కాదు ఇంకా సాధకులు పెరగాలి, ఇది ఇంకా ఇంకా పీఠంలో ఉన్న సాధకులు పెరుగుతూ ఉండాలని నా కోరిక. నా ఇది నా ద్వారా ఎంతవరకు సాధకులు తేవాలని ఒక సంకల్పంతోనే ఉన్నాను స్వామి. అయితే మొన్న కొన్ని కార్డ్స్ తీసుకుని కొన్ని పంచాను స్వామి. మరి ఎవరెవరు కాల్ చేశారో ఏంటో నాకు తెలియదు. పంచడం అయితే పంచడం జరిగింది స్వామి. కొన్ని కొన్ని నా దగ్గర పెట్టుకున్నాను, మా ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉంటాను స్వామి. ఏమన్నా కావాలన్నా జేబులో పెట్టుకోండి, ఏమన్నా మీకు ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు గురువు గారికి ఫోన్ చేయండి అని చెప్తా ఉన్నాను స్వామి.
ఓకే
వెంటనే పూజ అంటే అందరూ చేయలేరుగా, భయపడతారు కాబట్టి ఇంకా అట్లా అట్లా చెప్తుంటాను.
ఓకే అవును. ఓకే స్వామి, ఇప్పుడు నేటి సమాజానికి ఎలాంటి పీఠం అవసరం ఉందా?
అవసరం ఉంది స్వామి.
ఎలాంటి అవసరం, ఎలా ఏమన్నా మీకు
ఎలా అవసరం అంటే సనాతన ధర్మం పెరగాలంటే ఇట్లాంటి పీఠం మనకి అవసరమే స్వామి.
బయట పీఠాలు ఈ పీఠం అని కాకుండా మన పీఠం కూడా సనాతన ధర్మం.
బయట పీఠాలు అంటే కొన్ని కొన్ని ఉచితంగా చేసే ఉంటాయి, కొన్ని కమర్షియల్ గా చేసే ఉంటాయి. అంటే కొందరు డబ్బుతోనే చేయగలరు, కొందరు ఇదిగానే చేయగలరు. కాకపోతే మనకి పీఠానికి డబ్బుతో ముడిపడి లేదు. ఇట్లాంటివి చేస్తే సాధకులు ఇంకా బాగా పెరుగుతారని నా ఉద్దేశం.